అందరికీ నమస్కారం సబర్మతి రిపోర్ట్ మూవీని ఇప్పుడే చూడడం జరిగింది చాలా బ్రహ్మాండమైనటువంటి సినిమా నిజంగా ఈ సినిమా తీసినటువంటి డైరెక్టర్స్ కానీ డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్ గాని తన నటీ నటి మనులందరికి సిబ్బంది అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు మళ్ళీ అప్పీల్ చేస్తున్నా ఈ సినిమాను ప్రతి ఒక్కరు ప్రతి జాతీయవాది ప్రతి హిందూ చూడాల్సిన సినిమా ఇది ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా ఇది ఎలాంటి వివాదాలు లేకుండా వివాదాస్పద వ్యాఖ్యలు లేకుండా నిజం నిప్పు లాంటిది అన్నటువంటి ఒక నానుడికి నిలెత్తి నిదర్శనమే ఈ సబర్మతి రిపోర్ట్ మూవీ ఇన్ని సంవత్సరాలు దేశాన్ని పంచే కాంగ్రెస్ పార్టీ దేశ చరిత్రనే మార్చి అర్థంపరత లేని విషయాలను జోడించి సంబంధాల విషయాలను జోడించి వాస్తవ చరిత్రను తెరగుమర చేసే ప్రయత్నం చేసింది కాంగ్రెస్ పార్టీ ఆ రోజు గోద్రాలో జరగంటి సంఘటన విషయంలో కూడా రెండు వేల రెండులో జరగంటి సంఘటన విషయంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఒక వర్గాన్ని కొమ్ముగాస్తూ ఒక వర్గాన్ని పెంచి పోషిస్తూ ఒక ప్లాన్ ప్రకారం అయోధ్య నుంచి వచ్చినటువంటి కరసేవకులను సేవకులను హతమార్చాలని చెప్పి ఉద్దేశంతో హత్య చేయాలనే ఉద్దేశంతో ద్వారా ఈ దేశంలో మత విద్వేషాలు నగడించి రాజకీయ అభివృద్ధి పొందాలని చూసినటువంటి కాంగ్రెస్ పార్టీ యొక్క కుటలను ఈ రోజు బహిర్గతమైంది ఈ సినిమా ద్వారా ఇంకో మేము ఏం చెప్పినా కూడా బీజేపీ వాళ్ళు గది చెప్తారు వాళ్ళకి అనుకూలంగా చెప్తారని చెప్పి చాలా మంది చాలా రకాలుగా వ్యాఖ్యలు చేశారు ఇది వాస్తవ చరిత్ర అని చెప్పి గత నుంచి కూడా భారతీయ జనతా పార్టీ హిందూ సంస్థలు గాని జాతీయవాదులు గాని కొన్ని మీడియా సంస్థలు కూడా ఈ హత్యాకండ జరిగింది ప్లాన్ ప్రకారం జరిగిన హత్య కర సేవకులను హత్య అర్థమార్చడమే ఈ హత్య అని చెప్పి ఈ సంఘటన అని చెప్పి అనేక సందర్భాలు చెప్పినప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి ఒక సెక్షన్ మీడియా సపోర్ట్ చేయడం ఇంకో సెక్షన్ మీడియా వాస్తవాన్ని బహిర్గతం చేసే ప్రయత్నం చేయడం ఇవన్నీ ఇన్ని జరిగినవారు కానీ ఇప్పుడు కూడా సమాజంలో పట్ల జరిగిన విషయం ఇప్పుడు కూడా తెలుగు చాలా మందికి ఇప్పటికి తెలియదు ఏదో మత విద్వేషాలు తగినాయి రెండు వర్గాల మధ్య గొడవైంది అనుకోకుండా సంఘటన జరిగింది లోపల గ్యాస్ స్టవ్ పెట్టుకుని అయోధ్య జబ్బు అక్కడ వంట వంట చేసుకుని వచ్చి స్టవ్ అంటే మిస్ఫైర్ అయిపోయింది సిలిండర్ వెళ్లిదాను ఇంకో రకరకాలుగా ఇలా సినిమాలు చూపట్టిన విధంగానే అనేక కట్టు కథనాలు విలిపిచ్చి ఇలా నమ్మించే ప్రయత్నం చేశారు కానీ ఈరోజు ఈ సినిమా ద్వారా కనీసం ఇప్పటికైనా ఇన్ని సంవత్సరాల తర్వాతనైనా వాస్తవ విషయం ఏందో ఇలా సమాజానికి చూపట్టే ప్రయత్నం నిజంగా చాలా గొప్ప విషయం ఈ సినిమా కమర్షియల్ను డబ్బుల కోసమో సెన్సేషనల్ కోసమో వ్యాపార దృక్పథం తీసే సినిమా ఇది జరిగిన వాస్తవ విషయాలను కళ్ళ కట్టినట్లుగా సమాజానికి చూపట్టే ప్రయత్నమే ఈ సినిమా సినిమా యొక్క ఉద్దేశం కాబట్టి కూడా సమాజం ఇవే పరిస్థితి ఇప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ చరిత్రనే అది కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు ఏ విధంగా ప్లాన్ చేశారు ఏ విధంగా మత విద్వాలు కలిగించే ప్రయత్నం చేశారు ఏ విధంగా హిందువులను హతమార్చే ప్రయత్నం చేసారు మనం చూస్తున్నాం మనం దాంతో పాటు ఒక వర్గానికి పార్టీలు కూడా ఇప్పటికొన్నాయి సరే ఆ సినిమా లేదు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అయితే ఇండియా గెలిస్తే సంబరాలు చూపెట్టారు సంతోషం కానీ ఇప్పటి కూడా ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అయితే పాకిస్తాన్ గెలిస్తే సంబరాలు చేసుకునే పరిస్థితి ఇప్పుడు కూడా అనేక ప్రాంతాలు ఇప్పటి కూడా ఉంది ఇప్పుడు కూడా అనేక ప్రాంతాలు బంగ్లాదేశ్ అని మినీ బంగ్లాదేశ్ అని మినీ పాకిస్తాన్ అని మినీ ఆఫ్ఘనిస్తాన్ అని ఇప్పుడు కూడా అనేక ప్రాంతాలు కూడా ఉన్నాయంటే ఇదే కారణం రేపు రాబోయే రోజులు కూడా ఇటువంటి సంఘటన లేదు ఇప్పుడు మినీ పాకిస్తాన్ అని చెప్పి ఇండియాలో ఉంది అంటే మినీ బంగ్లాదేశ్ అని ఇండియాలో ఉందంటే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అయితే ఇండియా గెలవద్దని కోరుకొని పాకిస్తాన్ గెలుస్తూ సంబరాలు చేసుకున్న పరిస్థితి ఇంకా ఉందంటే ఎవరు మారాలి ఇప్పుడు కాబట్టి ఈ సినిమా ద్వారా అటువంటి ఆలోచన వచ్చిన వాళ్ళ ఏ సమాజం మారాలి జరుగుతున్న వాస్తవ విషయాలను గుర్తించాలి సమాజం స్పందించాలి ఆ స్పందించినప్పుడే ఈ దేశం ఒక శక్తివంతమైన దేశంగా నిర్మాణం జరుగుతుంది కాబట్టి ఒక మంచి మూవీ ఈరోజు మాకు అందించేది అలా స్పందన బాగుంది సరే ఇంకా చాలా మంది చూడలేకపోతున్నారు నేను మళ్ళీ మీడియా ద్వారా అప్పల్ చేస్తున్నా ప్రతి ఒక్కరూ సినిమా చూడండి సబర్మతి రిపోర్ట్ సినిమా చూడండి వాస్తవ విషయాలు తెలుసుకోండి కాంగ్రెస్ పార్టీ దాంతోపాటు కొన్ని పార్టీలు ఒక వర్గానికి కొమ్ముగాస్తూ హిందూ సమాజం పట్ల ఏ విధంగా కుట్రలు కుతంత్రాలతో హిందూ సమాజాన్ని నాశనం చేసే ప్రయత్నించి ఈ సినిమాను చూసిన తర్వాత కనీసం అర్థం చేసుకోండి మేము ఇన్ చెప్పిన విషయాలు వాస్తవాలు చెప్పి సినిమా చూపెట్టేది వాళ్ళు భారతీయ జనతా పార్టీ ఎప్పుడు వాస్తవాలు చెప్తుంది అబద్దాలు చెప్పేది కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులు చూడాలి సినిమా ఇది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా పెళ్లి చేస్తారు సినిమా చూడండి ఈ సినిమా ప్రతి ఒక్కరు ఈ సినిమా చూడాల్సిన విషయం ప్రతి హిందూ సినిమా చూడాల్సిన విషయం ఇది అంటే మరొకసారి ఆ డైరెక్టర్ కు ప్రొడ్యూసర్ కు ఆ సిబ్బందికి అందరు కూడా కష్టపడ్డ సిబ్బంది అందరు కూడా హృదయపూర్వక అభినంది తెలియజేస్తూ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ సినిమాకు ట్యాక్స్ ఎగ్జంషన్ ఇవ్వాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది ఉత్తరప్రదేశ్ మినహాయించింది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఈ ఈ ప్రభుత్వం కూడా తెలంగాణ రాష్ట్రంలో విడుదలైనటువంటి ఈ సినిమాకు కూడా ట్యాక్స్ మినహాయించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది అంటే వాళ్ళు చరిత్ర చరిత్రను తెరమరుగు చేసి లేని విషయాలను జోడించి తప్పుడు చరిత్రను చిత్రీకరిస్తే అదే చరిత్రను చూపెట్టు ఆమె కూడా అందుకే ఇన్ని సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ చరిత్ర తెరమరుగు చేసింది వాస్తవ చరిత్ర బయటకు వచ్చాక కాంగ్రెస్ పార్టీకి వర్షపడతలేదు వాళ్ళ బయట తిరగలేని పరిస్థితి బయట సమాధానం చెప్పుకోలేని పరిస్థితి కాబట్టి వాస్తవ చరిత్రను నాదే నిజం నిపులాంటిది ఇవ్వాలకుండా బయటకు వస్తుంది చాలా రోజులు బయటకు వచ్చింది రాబోయే రోజుల్లో కూడా ఇంకా చరిత్రను నేను ఇదే కాదు ఈ విషయం కాదు దేశ చరిత్ర విషయంలో దేశ స్వాతంత్ర సమర విషయంలో గాని దేశ చరిత్ర విషయంలో గాని ఇలా కాంగ్రెస్ పార్టీ చరిత్రను తెరమరు చేసే ప్రయత్నం చేస్తున్నది ఇంకా ఇటువంటి సినిమాలు రావాలి నిజమైన చరిత్ర ఈ దేశ ప్రజలకు తెలియాలే తెలిసినప్పుడే వాస్తవ విషయాలు బయటకు వస్తాయి సమాజంలో మార్పు వస్తుంది ఒక మంచి దేశ నిర్మాణం జరుగుతుంది మంచి సమాజ నిర్మాణం జరుగుతుంది నేను కోరుతా ఉన్నాను ఇంకా రావాలి సినిమాలు ఇటువంటి సినిమాలు అవసరం ఉండాలి ఇంకా థ్యాంక్ యూ థ్యాంక్ యూ సినిమా